Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నార్త్ వెస్ట్ కార్నర్ బిట్టు 200 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mangalpally village, Ibrahimpatnam mandal, Adibatla municipality, Ranga Reddy district వస్తుంది. మనకు నార్త్ సైడ్లో 30 ఫీట్ల రోడ్ ఉంది, వెస్ట్ సైడ్లో కూడా 30 ఫీట్ల రోడ్ ఉంది. ఫుల్ LRS paid చేసి ఉన్నారు ఇది ప్లాట్కి. డైమెన్షన్ చూసుకుంటే 36-50 సైజులో ఉంటుంది. Plot number 122. Plot dimension కూడా మీకు వీడియోలో పెట్టాను, ఒకసారి షో చేశాను, చెక్ చేసుకోండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అవైలబుల్గా ఉంది. అలాగే మనకి ఇందులో ఒక బోర్ పాయింట్ కూడా వేశారు, బోర్లో వాటర్ కూడా వచ్చాయి. రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్ అనమాట ఇది. హాస్టల్ బిల్డింగ్లు టోటల్గా కంప్లీట్గా చుట్టుపక్కల చూసుకుంటే మీరు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకొని హాస్టల్ పర్పస్లో ఇవ్వచ్చు. Ready to construction house plot. మనకు పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 48,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.